అట్టహాసంగా శిరిగినీడి పదవి ప్రమాణ స్వీకారం. పోటెత్తిన కూటమి శ్రేణులు. రాష్ట్ర irrigation corporation director, Janasena party రాష్ట్ర ఉపాధ్యక్షుడు శిరిగినీడి వెంకటేశ్వరరావు పదవీ ప్రమాణ స్వీకారం బుధవారం అట్టహాసంగా సాగింది. తొలుత మాచవరంలో ఆయన ఇంటినద్ద కూటమి శ్రేణులతో కలిసి భారీ వాహన ర్యాలీతో విజయవాడ పయనమయ్యారు. దాదాపు 100 కార్లలో కూటమి శ్రేణులు విజయవాడకు కాన్వాయ్తో వెళ్లారు. రాష్ట్ర ఇరిగేషన్ శాఖ కార్పొరేషన్ కార్యాలయంలో చైర్మన్ వేగుళ్ల వీరకృష్ణతో పాటు శిరిగినీడి వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేశారు. పి గన్నవరం నియోజకవర్గ నుంచి కూటమి శ్రేణులు ప్రమాణ స్వీకార వేదిక కిక్కిరిసిపోయింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, పి గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ, IT అటవీశాఖ సలహాదారు పిన్నమరెడ్డి నాగబాబు, పలువురు నాయకులు వెంకటేశ్వరరావు అభినందించారు.
సత్యనారాయణ గారికి, అలాగే మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, మొత్తం మన జన సైనికులందరికీ, జనసేన నాయకులకి నా కృతజ్ఞతలు. మన నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న అప్పనపల్లి ఎత్తిపోతల పథకం మన చైర్మన్ గారు, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మినిస్టర్ సహకారంతో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే సాధించి తీరుతామని మీ అందరి మూలంగా హామీస్తున్నా. మరి ఈ 2 సంవత్సరాల కాల పరిధిలో అప్పనపల్లి ఎత్తిపోతల పథకం, అలాగే వరకలగూడ ఎత్తిపోతల పథకం రెండు కూడా మనం సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే మన కూటమి ప్రభుత్వం ఎంతో పేదలకి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి మనం అందరూ కలిసికట్టుగా మూడు పార్టీలు అధినేతలు కలిసికట్టుగా ఉన్నారు. అలాగే మనం కూడా కార్యకర్తల స్టేజ్ లో అందరూ కలిసి ఉండి ఏ కార్యక్రమైనా ప్రజలకి ఉపయోగపడేలాగా చేస్తామని, అలాగే మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐడిసి మన గౌరవ ఎండి గారు తిరుమలరావు గారు చాలా కష్టపడే వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో మనం ఐడిసిని ఇంకా డెవలప్మెంట్ చేసుకుని రాష్ట్రంలో ఉన్న 1008 ఎత్తిపోతల పథకాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేసి ఇలాగా మన కమిటీ అంతా ప్రయత్నం చేసి రైతులకి నీరు, సాగునీరు అందించి ఎంతో ఉపకారం చేద్దామని, మనంతా కలిసి పనిచేద్దామని తెలియజేస్తున్నా. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం. జై హింద్.
Sir, ready, ready. Okay sir. Sir, ఇలా చూడండి సార్. సార్, అందరూ ఒకసారి ఇలా చూడండి సార్. సార్, అందరూ ఒకసారి ఇలా చూడండి సార్. ఒకసారి, ఒకసారి, ఒకసారి సార్, ఒకసారి ఎమ్మెల్యే గారు. Okay sir. అలా ఫోన్ పక్కెట్టేనా, ఫోన్ పక్కెట్టేనా ఒకసారి. ఇంకా స్టెప్. అన్న, ఫోన్ పక్కెట్టేనా ఒకసారి. ఎస్ఆర్ గారు ఒకసారి ఇలాగా. ఎస్ఆర్ గారు ఒకసారి. వద్దు, ఎలా ఉండమ్మా? సార్, ఒకసారి. Okay sir.